మిత్రులందరికీ అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే తిరుమలకు సంబంధించిన సమాచారం మీకు ఇస్తా అని చెప్పాను కదా ఫ్రెండ్స్. తిరుమలకు సంబంధించిన సమాచారం అయితే నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా. అయితే ఇక్కడ తిరుమలకు సంబంధించినంత వరకు ఆగస్టు నెలకు సంబంధించిన అన్ని టికెట్లు అయితే ఈ నెల 18 తారీఖు నుంచి 20 తారీఖు మధ్యలో రిలీజ్ అవుతున్నాయండి. ఆగస్టు 18 తారీఖు నాడు వచ్చేసి మనం తోమాల సేవ, ఇంకోటి సుప్రభాతం, ఇటువంటి అర్చన, అష్టదళ పద్మ రాధన, ఇటువంటి టికెట్లు అయితే 18 తారీఖు నుంచి లక్కీ డిప్ వేసుకోవచ్చు. 18 తారీఖు నుంచి 20 తారీఖు మధ్యలో 18 తారీఖు ఉదయం 11 గంటలకైతే ఇవి రిలీజ్ అయితే మీకు సులభంగా అయితే 20 తారీఖు నాడు, అది 18 తారీఖు నాడు నైట్ నుంచి ఈజీగా మనకైతే సైట్ వర్కింగ్ చేస్తుంది. పెద్ద ఈ కష్టమేమి ఉండదు. మనం గూగుల్లో TTD అఫీషియల్ సైట్ ఉంటుంది కదా, ఆ సైట్లో కొట్టంగానే మనకి టికెట్స్ అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఈజీగా ఇద్దరు అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి ఆధార్ కార్డుని అయితే మనం లింక్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు నెంబర్ కొట్టేసి మనమైతే ఈ టికెట్లను అయితే అప్లై చేసుకోవచ్చు. లక్కీ డిప్ అన్నట్టు ఇది మనకి 23 తారీఖు నాడు వరకు ఏ రోజు లక్కీ డిప్ అంటే 20 తారీఖు 12 గంటల వరకు అయిపోతుంది. 23 తారీఖు నాడు 12 గంటల, 20 తారీఖు 12 గంటల వరకు రిలీజ్ అవుతాయి, మనం సెలెక్ట్ అయినామా లేదా అనేది. 23 నాడు మనం 23 తారీఖు 12 గంటల లోపల మనం దీనికి సంబంధించిన పేమెంట్స్ అయితే చేసేయాలి. చేసేస్తే మనకు అయితే సెలెక్ట్ అయిన వాళ్ళు అంటే లక్షల మంది వేస్తారు. ఆ లక్షల మంది వేస్తే రోజుకొక సుప్రభాతం 250, తోమాల 10 టికెట్లు, ఇట్లా కేటాయించిన టికెట్లు అయితే ఉంటాయి. ఆ డేట్ల ప్రకారం అయితే మనం దీన్ని అప్లై చేసుకోవాలి. తర్వాత మే 21 తారీఖు నాడు ఏమైతే అంటే ఆర్జిత సేవలు, ఇంతకుముందు చెప్పినవి కూడా ఆర్జిత సేవలు, కొంచెం మొదటి గడప దర్శనం అన్నట్టు అవి. ఇవైతే కళ్యాణం టికెట్లు, ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, ఇటువంటి టికెట్లు, బ్రహ్మోత్సవం అన్నట్టు, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఇట్లాంటి టికెట్లన్నీ 21వ తేదీ 10 గంటలకు రిలీజ్ అవుతాయి. ఇవి ఇద్దరు ఫ్యామిలీకి ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకెళ్ళచ్చు ఈ సేవకైతే. వెళ్తే ఈ సేవకైతే ఈ పిల్లల్ని కూడా తీసుకోవచ్చు. 12 సంవత్సరాల లోపు పిల్లల్ని అయితే తీసుకెళ్ళచ్చు. ఈ టికెట్లు రిలీజ్ అయితే ఈ టికెట్లకు 500 రూపాయలకు ఒకటి ఉంటుంది. ఉంజల్ సేవ అయినా కళ్యాణం అయినా ఒకరికి 500. దాని ప్రకారం మనం 21 తేదీ 10 గంటలకు ఇది రిలీజ్ అవుతాయి. 21 తేదీ నాడు ఇవి అప్లై చేసుకోవచ్చు. మే 23 10 గంటలకు అంగప్రదక్షిణ టికెట్లు, ఇవి కూడా ఇద్దరు ఒకసారి అప్లై చేసుకోవచ్చు భార్యాభర్తలు ఉంటే. ఇవేం లేదు, చాలా తక్కువ టికెట్లు ఉంటాయి. రోజుకు 700 నుంచి 750 టికెట్లు ఉంటాయి. ఈ నెల రోజులకు సంబంధించిన టికెట్లు ఆగస్టు నెలకు సంబంధించిన ఒకటేసారి రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన వెంటనే మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మనకైతే 5 నిమిషాల లోపల ఈ టికెట్లు అన్నీ అయిపోతాయి. నెలకు సంబంధించిన టికెట్లు అన్నీ అయిపోతాయి. కొంచెం జాగ్రత్తగా అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. సిస్టమ్ ఉంటే, సిస్టంలో సెల్ ఉంటే మొత్తం కాపీ పేస్ట్ సిస్టమ్ ఉంటే తొందర అవుతాయి దీనికైతే.
ఇది కూడా ఇద్దరు బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మే 23 తారీఖు నాడు వచ్చేసి 11 గంటలకు శ్రీవారి ట్రస్ట్ ఉంటుంది కదా, అది మొదటి గడప బ్రేక్ దర్శనం టికెట్లు అయితే రిలీజ్ చేస్తారు. ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి, ఇవి చూసుకొని అప్లై చేసుకోండి. 23 తేదీ 3 గంటలకు వృద్ధులు, దివ్యాంగులు. ఇవన్నీ మనకు నోటిఫికేషన్లు వస్తాయి ఫ్రెండ్స్. టీటీడీ అఫీషియల్ యాప్ ఉంటుంది. యాప్లో మనకి ఏ డేట్లో రిలీజ్ అవుతాయి అనేది అఫీషియల్ యాప్ ప్రకారం అయితే మనకు నోటిఫికేషన్స్ వస్తాయి. అఫీషియల్ యాప్ మనం పెట్టుకున్నాం అనుకోండి, మనం చూసుకోవచ్చు ఏ డేట్లో ఏ టికెట్లు రిలీజ్ అవుతున్నాయి అనేది. మనం అలారం పెట్టుకుని బెటరు. మనం ఏ దర్శనానికి అయితే వెళ్దాం అనుకుంటామో ఆగస్టు నెలకు సంబంధించి ఆ దర్శనం అంటే మనం 300 రూపాయల దర్శనం వెళ్దాం అనుకున్నాం అనుకోండి, ఇవి 25 తారీఖు నాడు రిలీజ్ అవుతాయి. మనం 25 తారీఖు నాడు ఇది 25 తారీఖు నాడు ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతాయి. 10 గంటల కంటే 9:45కి మనం సెల్ అలారం పెట్టుకోవాలి. టీటీడీ అని మనం ఫీడ్ చేసుకొని అలారం కింద నోటిఫికేషన్ పెట్టుకున్నాం అనుకోండి, దాని ప్రకారం అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఆ రోజు మనం అప్లై చేసుకున్న తెల్లారి మనం 25 తారీఖు నాడు 3 గంటలకు మళ్ళీ ఏం చేస్తారంటే రూమ్స్ ఉంటాయి కదా, ఎవరికైతే దర్శనం టికెట్లు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే రూమ్స్ అయితే ఇక్కడ బుక్ చేసుకునే అవకాశం అయితే టీటీడీ కల్పించింది. అంటే మనకి ఇప్పుడు 300 రూపాయల దర్శనం ఒక ఆరుగురికి బుక్ చేసుకున్నాం అనుకో, ఆరుగురికి సంబంధించినంత వరకు ఒక రూమ్ బుక్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చింది. అంటే ఒక టికెట్లో ఆరుగురికి అప్లై చేసుకోవచ్చు 300 రూపాయలు. ఇది ఇట్లా మొత్తానికి అయితే టికెట్లు అయితే రిలీజ్ అవుతున్నాయండి ఆగస్టు నెలకు సంబంధించింది. మీరు కావాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూసుకోండి ఫ్రెండ్స్, అవసరం అనుకుంటే టీటీడీ అఫీషియల్ యాప్ ఉంటుంది, లేదంటే హిందూ టెంపుల్ గైడ్స్ ఛానల్ ఉంటుంది, వాళ్ళది కూడా ఫాలో అయితే మన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. నేను చెప్పిందంతా కరెక్ట్ ఇన్ఫర్మేషనే. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్.